యూట్యూబ్ ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నవి తేలే రుమాల్ కాటన్ శారీస్ అన్నమాట. దీనికి ఇంకో పేరు కూడా ఉంది, డబల్ ఇక్కత్ కాటన్ శారీస్ అంటారు. ఇంతకుముందు యూట్యూబ్లో పెట్టాను, కానీ ఇప్పుడు పెట్టడానికి గల ముఖ్య కారణం ఏంటంటే కొత్త కొత్త డిజైన్స్ వచ్చాయి, చాలా స్టాక్ వచ్చింది వీవర్స్ దగ్గర. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ కొత్త కొత్త డిజైన్స్. ఇది చాలా ప్రసిద్ధి చెందిన శారీస్ అన్నమాట. కొద్ది వందల ఏండ్ల నుంచి ఉన్నాయి ఈ శారీస్. కాకపోతే ఈ మధ్య ఈ తేలియా రుమాల్ శారీస్కి పేరు రావడానికి గల ముఖ్య కారణం ఏంటంటే, లాస్ట్ ఆ మధ్య ప్రధానమంత్రి గారు కాశ్మీర్ G20 సదస్సులో దీని ప్రస్తావన తెచ్చారు, తేలియా రుమాల్ అనేది. దాని గురించి ఈ మధ్య యూట్యూబ్లో చాలామంది నన్ను అడుగుతున్నారు, తేలియా రుమాల్స్ గురించి అని కొద్దిగా మాకు ఒక వీడియో చేసి పెట్టండి. మన గురించి అని ఆ గ్రామం పుట్టపాక గ్రామంకి వెళ్ళి అక్కడున్న వ్యూవర్స్ తోటి వాళ్ళ దగ్గరున్న స్టాక్ను చూసి ఈ వీడియో చేయడం జరుగుతుంది. మరి ముఖ్యంగా చెప్తున్నాను ఫ్రెండ్స్, చాలా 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 రీజనబుల్ రేట్లో ఇస్తారు. చాలా మంచి స్టాక్ వచ్చింది. ఎప్పటిలానే మీకు స్క్రోలింగ్లో ఒక నెంబర్ ఉంది, దానికి వాట్సాప్లో ఆయన పెట్టండి, లేదంటే కాలింగ్ అన్న చేయండి. అక్కడున్న వ్యూవర్స్ మీకు ఎంబడే రెస్పాన్స్ అవుతారు. తేలే రుమాల్ శారీస్కి మరొక పేరు కూడా ఉంది, డబల్ ఇకత్ కాటన్ శారీస్ అంటారు. ఇది చాలా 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 క్వాలిటీ గల క్వాలిటీతో మెయింటైన్ చేసే గ్రామం అన్నట్టు పుట్టపాక విలేజ్. ఫ్రెండ్స్ మర్చిపోకండి, దీని అందరూ వినియోగించుకుంటారని నా మనవి. Teliya Rumal cotton saris and double ikat cotton saris. మరొక్కసారి చెప్తున్నాను, వీవర్స్ రేటుకే ఇక్కడ వాళ్ళు ఇస్తున్నారు. దీని అందరూ వినియోగించుకోండి ఫ్రెండ్స్. Thank you.